హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ సంయుక్త సోషల్ సర్వీసెస్ ఆర్గనైజర్ చల్లా ఉదయ సంగీత. ఈ వీడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, కొద్ది రోజులుగా మన దగ్గరికి ఒక విషయం రావడం అయితే జరిగింది. అదేంటంటే, కొవ్వూరులోని క్యాన్సర్ పేషెంట్లది ఆశ్రమం ఒకటి పెట్టారండి. మరి అది కొద్ది కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది ఈ మధ్యనే. అలాగా మనకి ఒకరి ద్వారా మరి మెసేజ్ రావడం జరిగింది. దానికోసమని రోజు మేము అది ఆశ్రమాన్ని విజిట్ చేయడానికి వెళ్ళాము. వెళ్తే ఇంకా వాళ్ళని చూడడం మరి చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు. అంటే చావుకు దగ్గరగా అయిన వాళ్ళు లేక, ఎవరితో వాళ్ళు బాధ పంచుకోవాలో తెలియక, ఇటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఈ ఆశ్రమం వాళ్ళు ఆ విషయాన్ని ఆలోచించి ఇలాంటి వాళ్ళ కోసం గొప్పగా ఒక ఆశ్రమాన్ని పెట్టారండి. వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇలాగా ఎవరైతే అనాథలుగా ఉండి ఇలా క్యాన్సర్తో బాధపడుతూ మరి చావుకు దగ్గరలో ఉన్నారో అటువంటి వారికి వాళ్ళంతు సహాయంగా వాళ్ళని తృప్తిపరిచి చివరి రోజుల్లో ఆనందంగా ఉంచుదామన్న మంచి ఉద్దేశంతోనే ఇది స్థాపించడం జరిగింది. ఇది ఏంటంటే, ఇంట్లో కుదరక చూసుకోలేని వాళ్ళు, అలాగే అనాథులైన క్యాన్సర్ పేషెంట్లని వీళ్ళు చేరదీస్తారు. అలాంటి వాళ్ళకి మొత్తం ఫుడ్ అయినా మెడిసిన్ అయినా ప్రతిదీ కూడా వీళ్ళే ఇస్తారండి. లేదంటే మనలాంటి స్పాన్సర్స్ ద్వారా వచ్చింది. ప్రస్తుతానికి ఇప్పుడు వీళ్ళకి స్పాన్సర్స్ అయితే ఎక్కువ లేరు. మనలాంటి వాళ్ళ ద్వారా ఇది స్ప్రెడ్ అవ్వాలి. వీళ్ళ ఫుడ్ తీసుకోరని చాలామంది అంటే రూమర్స్ చేస్తున్నారు. ఫుడ్ ఎందుకు తీసుకోరంటే, వాళ్ళకి మన టైపు ఫుడ్ పెడితే వాళ్ళకి అంటే గమ్మున డైజెషన్ అవ్వదు. వాళ్ళకి ఎలా కావాలో వాళ్ళకి తెలుసు కాబట్టి దగ్గరుండి వండిస్తారు. వండి వాళ్ళు ఒక్కొక్కరికి పెడతారు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఎవరో కూడా ఫుడ్ తీసుకోవట్లేదా అని తప్పుడుగా మాట్లాడొద్దు. దానికి కూడా ఒక రీజన్ ఉంది కాబట్టి ఫుడ్ తీసుకోవట్లేదు. మనం ఏమన్నా వాళ్ళకి చేయవలసి వస్తే కనుక గ్రాసరీసు, డైబర్స్, మెడిసిన్, తర్వాత పెనాయిల్ బాటిల్స్ ఇటువంటి ఏమన్నా స్పాన్సర్ చేస్తే ఆ చివరి క్షణాల్లో ఉన్న వాళ్ళకి మనం కూడా కొద్దిగా సహాయం చేసినట్టు అవుతుంది. ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఈ నెల కార్యక్రమం అయితే మరి మన సంయుక్త సోషల్ సర్వీసెస్ అనుబంధ సంస్థ అయిన హెల్పింగ్ హ్యాండ్స్ ప్రోగ్రాం అక్కడ చెయ్యాలని అనుకుంటున్నాను. మీరు పూర్తి వీడియోలు చూసిన తర్వాత మీకు మనసు ఇవ్వాలని అనిపించి ఏమన్నా రైస్ బ్యాగులు కానీ, డైబర్స్ కానీ, పెనాయిల్ కానీ ఏమన్నా ఇవ్వాలనుకుంటే దయచేసి నన్ను కాంటాక్ట్ చేయండి. మరి ఇలాంటి సేవలు ముందు ముందు ఇంకా ఎన్నో చేయాలని, ఇప్పటికే అనాథ కుటుంబాలకు ఒక నెల రేషన్ ఇస్తూ, లేని వారికి భోజనం పెడుతూ, మనం పబ్లిసిటీ లేకుండా మన సర్కిల్లో మనమే చేసుకుంటున్నాము. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా పెద్ద చేయాలన్న ఉద్దేశంతో మరి ఇంకా నేను ఒక అడుగు ముందుకేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు అందరూ గమనించండి. నన్ను ఇంతగా ప్రోత్సహిస్తున్న నా స్పాన్సర్స్కి, నా కుటుంబానికి, నా అన్నదమ్ములకి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ సంయుక్త సోషల్ సర్వీసెస్ ఆర్గనైజర్ చల్ల ఉదయ సంగీత. అందరికీ నమస్కారం. Thank you.